Hi viewers, welcome to universaltalkies. ఇప్పుడు బాలయ్య సినిమా అఖండ 2 విడుదలకు సంబంధించి అవాంతరాలన్నీ కూడా తొలగిపోయాయి. రేపు 12వ తారీఖున విడుదలకు సిద్ధంగా ఉందని చెప్పి వార్తలు మనకు వినిపిస్తున్నాయి. అయితే ఏదో సామెత చెప్పినట్టు ఎంకి పెళ్ళి సుబ్బి చావుకు వచ్చింది అన్నట్లుగా ఇప్పుడు 12వ తారీఖున విడుదల చేసుకోవాలని చాలా ఏవైతే సినిమాలు రంగంలోకి దిగాయో వాటన్నిటికి కూడా ఒక ఊహించినటువంటి దెబ్బలాగా ఇది మనం చెప్పక తప్పదు. అంటే ఇది 5వ తారీఖున వచ్చేస్తుంది, ఎంత పెద్ద క్రేజ్ వచ్చినా కూడా, అంటే ఇప్పుడు దాదాపు రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని థియేటర్లో కూడా అఖండ 2నే ప్రదర్శిస్తారు కాబట్టి మూడో రోజుకో నాలుగో రోజుకో అంటే చాలా పెద్ద విజయం సాధిస్తుందని ఆ రిపోర్ట్ వచ్చినా కూడా నాలుగో రోజుకి ఐదో రోజుకి ఆ ఉధృతం అన్నది తగ్గుతుంది. కాబట్టి మనం 12వ తారీఖు మన సినిమాలు విడుదల చేసుకోవడానికి పెద్దగా ఏముండదని చెప్పి కొన్ని చిన్న సినిమాలు ఆ రోజున విడుదల చేసుకోవడానికి సన్నాహాలు చేసుకున్నాయి. కానీ ఇప్పుడు ఈ 5వ తారీఖున విడుదల కావాల్సినటువంటి సినిమా లాస్ట్ మినిట్లో వాయిదా పడడం వల్ల, ఎందుకంటే రేపు రిలీజ్ అంటే అర్ధరాత్రి పోస్ట్ పోన్ అయింది, ఇంకొక మరికొద్ది గంటల్లో విడుదల కావాల్సి ఉండగా వాయిదా పడింది. కాబట్టి అప్పటికప్పుడు ఈ సినిమాని ఇప్పుడు 5వ తారీఖు బాలయ్య సినిమా రావట్లేదు కాబట్టి మన సినిమాని విడుదల చేసుకుందాంలే అని ప్రిపేర్ అవ్వడానికి కానీ ప్లాన్ చేసుకోవడానికి కానీ లేకుండా ఆ వారం వృధాగా అయిపోయింది. ఇప్పుడేమో సడన్గా 5 నుంచి 12వ తారీఖుకి రావడం వల్ల ఈ 12, 13 తారీఖుల్లో విడుదల చేసుకోవడం కోసం సన్నాహాలు చేసుకుంటున్న సినిమాలన్నిటికీ ఒక నెత్తి మీద పిడుగు పడినట్టుగా అయిందని మనం చెప్పక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ 13న వెంకటేష్ బర్త్డే సందర్భంగా వెంకటేష్ గతంలో నటించగా ఘన విజయం సాధించిన సినిమాలు ప్రేమంటే ఇదేరా ఒకటి, పెళ్లి చేసుకుందాం, రెండు సినిమాలు కూడా విడుదల కోసం పాపం చాలా సన్నాహాలు చేసుకున్నారు. భారీ ఎత్తున వాళ్ళు కూడా పబ్లిసిటీ అది చేసుకున్నారు. మొత్తం పోస్టర్లు పంపించడం కానీ అన్నీ కూడా చేసుకున్నారు. అలాగే డిసెంబర్ 13 రజనీకాంత్ బర్త్డే కూడా, సూపర్ స్టార్ రజనీకాంత్ బర్త్డే, ముఖ్యంగా ఆయనది 75th birthday, 75వ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయనది గతంలో సూపర్ డూపర్ హిట్ అనేటువంటి సినిమా శివాజీ సినిమాని రిలీజ్ కోసం వాళ్ళు కూడా సన్నాహాలు చేసుకున్నారు. ఇవి కాకుండా ఈ నెలలో విడుదల కావాల్సిన సినిమాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి సుమా, రాజీవ్ కనకాల వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేసినటువంటి రెండో సినిమా మోగ్లీ ఈ నెలలోనే విడుదల కావాల్సింది ఉంది. అలాగే గీతామాధురి హస్బెండ్ నందు తను నటించినటువంటి సిక్ సిద్ధార్థ అని సైక్ సిద్ధార్థ అనే సినిమా కూడా ఈ నెలలోనే విడుదల కోసం వాళ్ళు సన్నాహాలు చేసుకుంటున్నారు. సురేష్ బాబు ఆ సినిమాని రిలీజ్ చేస్తున్నాడు. అంటే నందు కెరీర్లో అతను దాదాపుగా చాలా సంవత్సరాలుగా స్ట్రగుల్ అవుతున్నాడు. ఈ సినిమాకి అతనికి మంచి బ్రేక్ వస్తుంది ఈ సినిమాతోటి అని చెప్పి అంచనాల మధ్య ఆ సినిమా వస్తుంది. ముఖ్యంగా సురేష్ బాబు వాళ్ళు ఒక సినిమాని టేకప్ చేయడం అంటే వాళ్ళంత ఆషామాషిగా ఒక సినిమాని టేకప్ చేయరు. దాన్ని ఇది డెఫినెట్గా పెద్ద హిట్ అవుతుందని అని వాళ్ళు ఫిక్స్ అయితేనే అది కూడా ఇది అవుట్ రేట్గా తీసుకున్నారని మనకి తెలుస్తుంది. అంటే వీళ్ళకి ఎంత బడ్జెట్ అయిందో ఆ బడ్జెట్కి కొంత ప్రాఫిట్ వాళ్ళకి ఇచ్చేసి ఈ సినిమాని విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈ సినిమా మీద మన నందు చాలా హోప్స్ పెట్టుకున్నాడు. ఇప్పుడు వీళ్ళందరి ఆశలకి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టు, అంటే ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలి, మళ్ళీ టైం తీసుకోవాలి. తర్వాత ఏం మళ్ళీ సంక్రాంతికి వరుసగా రాజాసాబ్ దగ్గర నుంచి వరుసగా ఎన్నో సినిమాలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు వీళ్ళందరూ కూడా చాలా గందరగోళానికి గురవుతున్నారు. ఇది అంటే ఒక పక్క అఖండ 2కి లైన్ క్లియర్ అయిందని చెప్పి ఆనందం ఒకవైపు ఉంటే ఇండస్ట్రీలో పాపం ఇంతమంది హీరోలు కానీ, దర్శకులు కానీ, నిర్మాతలు కానీ సఫర్ అవ్వాల్సి వస్తుందనే బాధ, ఒక చిన్న బాధ కూడా ఒకవైపు ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఎలాగా ఇవన్నీ సార్ట్అవుట్ చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయింది. అంటే ఎలా ఉందంటే ఇప్పుడు మన ఇండస్ట్రీలో మనకున్నవి 52 వారాలు అయితే దాదాపుగా ఒక 200 పైచిలుకు సినిమాలు వచ్చేస్తున్నాయి. 2024లో అయితే డబ్బింగ్ సినిమాలు కానీ మరోటి మరోటి అన్నీ కలిపి 311 సినిమాలు వచ్చాయి. అంటే మనకున్న 365 రోజులంటే 311 సినిమాలు. అంటే రోజు విడిచి రోజు కూడా కాదు. యావరేజ్ చెప్పాలంటే మనం ప్రతిరోజు ఒక కొత్త సినిమా చూడాల్సినటువంటి, అంటే ఎవరైనా మనం రిలీజ్ అయిన ప్రతి సినిమా చూసి తీరాలని కొంతమంది అలా నియమంలాగా పెట్టుకుంటారు. నేను రిలీజ్ అయిన ప్రతి సినిమాని చూస్తాను, బాగున్నా బాగుండకపోయినా అని కొంతమంది అనేవాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా సినిమాలు చూడలేనటువంటి పరిస్థితి. వారానికి మినిమమ్ము ఇప్పుడు 311 అంటే వారానికి 6 సినిమాలు, 6-7 సినిమాలు రిలీజ్ అయితే కానీ ఇదంతా కూడా క్లియర్ అవ్వదు. ఇందులో మళ్ళీ మధ్యలో ఇప్పుడు ఈ అఖండ లాంటి సినిమాలు, పెద్ద హీరోల సినిమాలు కనీసం ఒక 10 నుంచి 20 ఉంటాయి. అంటే ఆ సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు ఇంక వేరే వాళ్ళ సినిమాలు రిలీజ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు చిరంజీవి, బాలకృష్ణ, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళ సినిమాలు వచ్చినప్పుడు వేరే వాళ్ళ సినిమాలకి అసలు థియేటర్లు ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడు ఓజీ వచ్చింది. ఓజీ వచ్చినప్పుడు ఆ ఓజీతో పాటు సినిమా రిలీజ్ చేసుకునే సాహసం ఎవరు చేస్తారు? 13, 14 సార్లు వాయిదా పడ్డా కూడా హరిహర వీరమల్లు సినిమాతో పాటు ఎవరైనా ఇంకో సినిమా రిలీజ్ చేసుకుందాం అంటే థియేటర్లు దొరుకుతాయా? అంటే పెద్ద హీరోల సినిమాలు ఒక 20 అంటే 20 వారాలు పక్కన పెడితే మిగతా 30 వారాల్లో ఈ మిగతా అన్ని సినిమాలు పోటీ పడాలి. అంటే ఒక్కొక్క వారం 10 సినిమాలు, 12, 16, 18 సినిమాలు కూడా రిలీజ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా ప్లానింగ్ లేకుండా వీళ్ళందరూ ఎందుకు పులవమని ఇన్ని సినిమాలు తీసేసి ఇలా కోట్లాది రూపాయలు నష్టపోతారు అని ఆలోచిస్తే మనకి చాలా బాధ అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా అఖండ 2 5 నుంచి 12వ తారీఖు రావడం వల్ల ఈ నెలకొన్నటువంటి ఈ చిన్నపాటి సంక్షోభాన్ని నుంచి ఈ మిగతా ఈ చిన్న సినిమాలన్నీ కూడా ఎలా బయటపడతాయన్నది మనం వేచి చూడాలి.